Telangana స్టైల్లో mokkajonna బెల్లం బజ్జీలు, mokkajonna Garelu రెండు రకాలు చేసి చూపించబోతున్నాను. ఇవి మక్క కంకులు, sweet corn కాదు, దేశవాళీ కంకులు ఇవి, పచ్చి కంకులు. ఇది పొట్టు తీసేసి గింజలు వాల్చుకోవాలి. ఇలా మొత్తం గింజలన్నీ వాల్చుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని mokkajonna గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని తీపికి తగ్గట్టు బెల్లం వేసుకోవాలి. వేసుకొని ఇలాచీ వేసుకోవాలి కొద్దిగా. ఇలాచీ వేయడం వల్ల స్మెల్ చాలా బాగుంటుంది. గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక నూనె బాగా హీట్ కావాలి. హీట్ అయ్యాక స్పూన్తో కొంచెం కొంచెంగా వేసుకోవాలి బజ్జీలు. వేసుకొని మీడియం మంట పైన ఉంచుకోవాలి ఇలా పిండి వేస్తున్నప్పుడు, లేకపోతే తొందరగా కలర్ వచ్చేసి లోపల పచ్చిగా ఉంటాయి. ఒక ఐదు నిమిషాలు మీడియం మంట పైన కాల్చుకున్నాక హై ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా రంగు మారాక వేడి ఆయిల్ నుండి తీసేయాలి బజ్జీలని. ఈ తీపి బజ్జీల ఈ తీపి బజ్జీలు వేడి కంటే కూడా చల్లారినాక తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు రోజులు ఉంటాయి ఖరాబు కాకుండా. తర్వాత మక్కగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. తెలంగాణలో ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. అదే మిక్సీ జార్లో సరిపడా పచ్చిమిర్చి వేసుకొని వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత mokkajonna గింజలు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మిగతా గింజల్ని కూడా గ్రైండ్ చేసుకొని కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని మంచిగా పిండి అంతా కలుపుకోవాలి. పిండి ఎంత మెత్తగా పడితే గారెలు అంతా పొంగుతూ వస్తాయి. నాకు పిండి పడేటప్పుడు నీళ్ళేం అవసరం పడలేదు, ఇవి లేత కంకులు కాబట్టి నాకు నీళ్ళేం పట్టలేదు. ఒక తడి క్లాత్ తీసుకొని రౌండ్గా ఒత్తుకోవాలి గారెలు. ఒత్తుకొని హోల్ పెట్టుకోవాలి మధ్యలో. తర్వాత వేడి నూనెలో వేసుకోవాలి. నూనె వేడిగానే ఉండాలి గారె వేసేటప్పుడు, అప్పుడే ఇలా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఇలా తిప్పుకోవాలి.
తిప్పుకొని కాల్చుకోవాలి. పిండి ఎంత మెత్తగా పడితే గారెలు అంతా పొంగుతూ వస్తాయి. ఇవి mokkajonna గారెలు అయితే కాలిన తర్వాత తీసేయాలి. ఈ mokkajonna గారెలు ఒక రెండు రోజులు పాడు కాకుండా చాలా చాలా బాగుంటాయి.